హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుడు మనలందరినీ కూడా బాగుగా ఉంచాడు. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. యోనా గ్రంథంలో మూడో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది. దేవుడు కీడు చేయక మానెను. Jonah three ten, he did not bring on them the destruction. దేవునికి మహిమ కలుగును గాక. ఏం జరిగింది ఇక్కడ? దేవుడు ఎందుకు ఇలాంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు? ఆయనను గూర్చి ఇక్కడ ఇలా చెప్పబడుతుంది ఏమిటి అంటే, దేవుడు కీడు చేయకుండా మాంతాడా? అసలు కీడు చేస్తాడా అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు యోనా గ్రంథంలో ఈ మాటలు ఎందుకు వచ్చినాయి కూడా తెలుసు. ప్రియులారా, నినవే పట్టణస్థుల యొక్క పరిస్థితి చాలా దుర్భరంగా ఉందని చెప్పి ఆ పట్టణాన్ని బాగు చేయాలని చెప్పి యోనాను వెళ్ళమన్నప్పుడు యోనా వెళ్ళలేదు. తదుపరి మారుమనసు పొంది యోనా వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆ ప్రజలందరూ కూడా పిల్లరా, ఆ నినవే పట్టణస్థులందరూ కూడా ఎంతో పశ్చాత్తాపం పొందారు. ఎందుకో తెలుసా? దేవుని యొద్ద నుంచి భయంకరమైన పరిస్థితి రాబోతుందన్న సంగతిని వారు గ్రహించారు. అందుకే ఏం చేయాలో దాన్ని చేయటానికి సిద్ధపడ్డారు. అందరూ కూడా ఉపవాసం ఉన్నారు. పశువులతో సహా అందరూ ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడ్డారు. ఎలా పశ్చాత్తాపడ్డారో తెలుసా? మనపూర్వకంగా పశ్చాత్తాపపడ్డారటండి. ప్రియులారా, మనం తొమ్మిదవ వచనంలో చూస్తే మూడవ అధ్యాయంలో జనులు మనఃపూర్వకంగా దేవునిని వేడుకొనేను అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా? ప్రభు పాదాల చెంతకు వచ్చి మనం మనఃపూర్వకంగా వేడుకుంటే పిల్లరా, ఆ కనికరం కలిగిన మహాదేవుడు ఏం చేస్తాడు? వెంటనే కరుణ చూపిస్తాడండి. తాను చేస్తానన్న కీడు చేయకుండా మానివేస్తాడండి. అయ్యో, నేను ఎందుకు ఇలాంటి ప్రజల మీద కీడు చేస్తానని నా ఉగ్రతను చూపిస్తానని అనుకున్నానే అని పశ్చాత్తాపపడతాడట. అదే మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానేను. అద్భుతమైన దేవుడు కదండి, ఎంత ప్రేమమయుడండి ప్రియులారా. ఇంత ప్రేమ మనం చూపించమని ప్రభు చెప్పారు కదా, మనం చూపిస్తున్నామా?
లేదే, కీడు చేయటం మానేశారట. మనమైతే కీడు చేసిన వారికి కీడు చేయాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, ఇలాంటి మాటలు మనం మాట్లాడుతుంటాం. కానీ కాదు కాదు ప్రియదేవుని బిడ్డలారా, ఆయన పశ్చాత్తాప్తుడయ్యాడట. అయ్యో ఎందుకు ఇలా అనుకున్నాను నేను వీరిని గూర్చి, వీరు ఇంతగా మరి మార్పు నొందుతారని నేను అనుకోలేదే అయ్యో అని వారిని గూర్చి బాధ చెంది వాడికి కీడు చేస్తానన్న కీడును మానివేశాడటండి. నిజమే కదా, ఆయనే గనక మన మీద మరి క్రో క్రోధం చూపినా, కోపము చూపినా, రౌద్రం చూపినా ప్రియులారా మనం ఎలా ఉండగలుగుదామంటారా? ఎంత గొప్ప దేవుడండి ఆయన. ఆ కరుణామూర్తిని కలిగి ఉన్న మనం ఎంత ధన్యులము, భాగ్యవంతులమో కదా ప్రియులారా. దేవుని యొక్క కీడు నుంచి నీవు నేను తప్పింపబడాలంటే ఒక చిన్న పని చెయ్యాలి. ఏమంటే పశ్చాత్తాపపడాలి. అది ఎట్లాగా? మనపూర్వకంగా పశ్చాత్తాపడుతున్నారా? ఏదో నామకార్థంగా క్షమించండి అంటే సరిపోదు ప్రియ దేవుని బిడ్డలారా. హృదయంలో నుంచి రావాలి. మనపూర్వకంగా మనం ప్రభుని వేడుకుంటే ఆయన నిన్ను మనసారా క్షమిస్తాడు, ప్రేమిస్తాడు, హెచ్చిస్తాడు. ఇంకా ఎంత హెచ్చు చేయాలంటే అంత హెచ్చు చేస్తాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నినెవే ప్రజలను అంతగా ప్రేమించాడండి. వారి దుష్టత్వం బహు గొప్పదైపోయినప్పటికీ కూడా కనీసం వాళ్ళని వెంటనే హతమార్చొచ్చు, కానీ అలా చేయలేదు. వారు మారు మనసు పొందే వరకు కూడా ఆయన మరి వెయిట్ చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దీనిని బట్టి ఏం తెలియపరచబడుతుందంటే దేవుని యొక్క ప్రేమ మహా అద్భుతం అని చెప్పి తెలియపరచబడతా ఉంది. కాబట్టి ప్రియులారా, ఆయన ప్రేమించిన రీతిని మనం కూడా ప్రేమించాలి. ఆయన కీడు నుంచి తప్పించుకోబడాలంటే పశ్చాత్తాపడదాం, మనపూర్వకంగా పశ్చాత్తాపడదాం, ఆయన పాదాలు పట్టుకుని వేడుకుందాం, ఆశీర్వదించబడదాం, అద్భుతాలు అనుభవించుదాం, నినేవే ప్రజల వలె దీవించబడతాం. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలను, మన కుటుంబాలను, మన వ్యక్తిగత జీవితాలను ఆశీర్వదించి ఘనపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం ఈ రీతిగా ఉంది: నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించండి. ఎవరైనా ఇంకా సంతానం లేమితో ఉండి మాటలు వింటూ ఉంటే ప్రభు యేసు నామములో గర్భం తెరచుదురుగాక అని ప్రకటిస్తున్నాను. అద్భుత కార్యాలు అనుభవించి ఆశీర్వదించబడండి. మాకు కూడా తెలియచేయండి, మేము కూడా సంతోషిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. మహోన్నతుడ, సర్వాధికారి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు. నీ వంటి వారు ఎవరున్నారు ఈ లోకంలో ప్రభా? నిన్ను పోలి మేము నడుచుకోగలగాని సహాయం చేయి. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావు ప్రభా. నాయన పశ్చాత్తాపం పొందితే ప్రభా నువ్వు పశ్చాత్తాప పడతావు నాయన. చేయాలనుకున్న కీడు చేయకుండా మానివేసే దేవుడు నాయన.
నీకు స్తోత్రం నాయన. తప్పించే దేవుడు ప్రభు, క్షమించే దేవుడు తండ్రి నాయన, ఆదరించే దేవుడు, హక్కును చేర్చుకునే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఇంత గొప్ప కార్యాలు మా పట్ల చేయటానికి మేమే పాటి వారం తండ్రి. ఇంతగా ప్రేమించడానికి నాయన మేమే పాటి వారం. అయినా నువ్వు కరుణిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలు. దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించలో ఈ దినమంతా మీ సన్నిధి ఉంచండి. నీతి న్యాయదార్థతలు కలిగి మేము బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి బలపరచమని విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను. పరీక్షలు రాస్తున్నారు ఆయా తరగతులు ప్రభా నాయన, ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నాయన, ఏసు నామంలో తండ్రి బిడ్డలను బలపరచమని ప్రభా. నీ జ్ఞానాత్మను అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ఈ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యంగా వారు ప్రభావం చేత నింపి నడిపించమని ఏసు నామం నడి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.